మిలిటరీ కాలనీ సమీపంలో రాయల స్పోర్ట్స్ కాంప్లెక్స్ను ప్రారంభించిన జిల్లా ప్రిన్సిపల్ అండ్ సెషన్స్ జడ్జ్ కబర్దీప్, తెలంగాణ రాష్ట్రంలోని మేడ్చల్ జిల్లా ప్రిన్సిపల్ అండ్ సెషన్స్ జడ్జి శ్రీదేవి, జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా, జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్. అనంతరం జిల్లా కలెక్టర్, ఎస్పీ ఆయా జట్లకు నాయకత్వం వహిస్తూ క్రికెట్ ఆడారు. కర్నూలు జిల్లా ఉన్నతాధికారులు, జిల్లా కలెక్టర్, ఎస్పీ, జడ్జిలు కర్నూలులో సరదాగా క్రికెట్ ఆడారు. నగరంలోని మిలిటరీ కాలనీలోని బీచ్పల్లి నాగరాజు, వెంకటేశ్లు తమకున్న 6 ఎకరాల భూమిలో 5 ఎకరాల స్థలాన్ని ప్లేగ్రౌండ్ పిచ్గా ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, 20 ఏళ్లుగా ఉన్న తమ భూమిలో వ్యవసాయానికి దూరంగా స్పోర్ట్స్కు దగ్గరయ్యేందుకు 5 ఎకరాల్లో స్పోర్ట్స్ ఆడేందుకు భూమిని కేటాయించామని, అందులో భాగంగా నేడు సెలవు దినం కావడంతో జిల్లా ఉన్నతాధికారులను ఆహ్వానించి క్రికెట్ ప్రోగ్రాం ఏర్పాటు చేశామని తెలిపారు. ఇందులో భాగంగా జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా, ఎస్పీ విక్రాంత్ పాటిల్లు క్రికెట్ ఆడడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. రెవెన్యూ అధికారులు, పోలీస్ అధికారులు ఫీల్డింగ్ చేయగా జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా, జిల్లా విక్రాంత్ పాటిల్ క్రికెట్ ఆడి అలరించారు. కార్యక్రమంలో ప్రభుత్వ అధికారులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఈ గ్రౌండ్ చేయడం ఉద్దేశం ఏంటంటే, ఏ ప్రాపర్టీ అయినా, ఏ యొక్క వ్యవసాయ గల భూమి అయినా నాలుగు తరాల కంటే ఎక్కువ ఉండట్లేదు. అలాంటిది నాలుగు తరాలు కాదు, ఒక ఆరు తరాలు దాటేంత వరకు ఉండాలనే ఉద్దేశంతో ఈ ప్రాపర్టీని అమ్మకూడదు, ఇంకొక రెండు తరాల వరకు ఇవ్వాలి. ఇప్పటికే దాదాపు 120 సంవత్సరాలు గడిచిన ఈ మా ముత్తాతల ఆస్తిని ఇంకొక రెండు తరాల వరకు ఇవ్వాలి అనే ఉద్దేశంతో దీనిని ఈ విధంగా మైదాన స్థలంగా మార్చుకోవాలని చెప్పే ఉద్దేశం తీసుకొచ్చాము. ఇదే కలెక్టర్ గారు, మరియు జిల్లా ఎస్పీ గారు, అలాగే కర్నూలు మున్సిపల్ చైర్మన్ గారు, అలాగే కర్నూలు జిల్లా జడ్జి గారు, వీళ్ళందరి చేతుల మీదుగా ఈ రాయల్ స్పోర్ట్స్ని ఇనాగ్రేషన్ చేయడం జరిగినది. అలాగే ఈరోజు వాళ్ళు సండే కావడంతో ఉత్సాహంగా కలెక్టర్ గారి టీము, ఎస్పీ గారి టీము మా గ్రౌండ్లో మొట్టమొదటి మ్యాచ్ ఆడటం జరుగుతుంది.
మీ పేరు?
దీనికి మేము చాలా సంతోషిస్తున్నాము.
గ్రౌండ్లో ఎలాంటి ఫెసిలిటీ?
యాజ్ పర్ BCCI norms ప్రకారం సెంటర్ పిచ్ నుంచి 70 యార్డ్స్, 210 అడుగులు మెజర్మెంట్స్తో యాజ్ పర్ నామ్స్ ప్రకారం మేము తీర్చిదిద్దడమైనది. నాగాలాండ్ ఇంటర్నేషనల్ గ్రౌండ్కి ఎవరైతే క్యూరేటర్గా చేశారో శేఖరన్, తమిళనాడు నుంచి పిలిపించుకొని ఆయన యొక్క ఆధ్వర్యంలో ఈ గ్రౌండ్ని మేము రెడీ చేయడం జరిగినది. అలాగే ఈ గ్రౌండ్లో టూ టీమ్స్ కూర్చోడానికి సిట్టింగ్ అరేంజ్మెంట్ మరియు వాటికి వాష్రూమ్స్, అలాగే ఆట అయిపోయిన తర్వాత వాళ్ళు కొద్దిగా సేద తీరడానికి స్విమ్మింగ్ పూల్ కూడా ఏర్పాటు చేయడం అయింది.
రాయలా స్పోర్ట్స్ ఒక బ్యాండ్గా, ఒక బ్రాండ్ అంబాసిడర్గా ఒక బాగా హై లెవెల్గా వెళ్ళాలని చెప్పేసి మేము అనుకుంటున్నాం. ఇంకోటి ఇక్కడ వచ్చేసి పిల్లలకి, పెద్దవాళ్ళకి ఎవరైనా వచ్చి ఇక్కడ ఆడుకోవచ్చు. సో సో అండ్ సో rates మేము మళ్ళీ రివీల్ చేస్తాము. ప్రస్తుతానికి ఫ్రీగానే ఆడిపిస్తున్నాం. నిన్న లాస్ట్ వీక్ కూడా అందరూ రావాలి, ఆడాలని చెప్పేసి ఉద్దేశంతో చాలా మంచిగా చక్కగా వచ్చి అందరూ ఆడుకున్నారు పిల్లలు. సో దాంతోపాటు ఇక్కడ క్రికెట్ గ్రౌండ్తో పాటు స్విమ్మింగ్ పూల్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. సో ఎవరైతే ఆడతారో వాళ్ళకి సంబంధించినటువంటి వాష్రూమ్స్ అన్నీ కూడా మేము అరేంజ్ చేసాము. సో అక్కడికి వెళ్ళేసి ఫ్రెష్ అప్ అయిపోయి వాష్ చేసేసుకుని అంత స్విమ్మింగ్ పూల్లోకి వెళ్ళేసి మంచిగా ఎంజాయ్ చేసేసి, సో కర్నూలుకి సుమారుగా ఒక 3.5 kilometers to 4 kilometers, very excellent place. So total 6 acres of land, అందులో 5 ఎకర్స్లో మేము క్రికెట్ గ్రౌండ్ చేశాము. సో అందరూ ఆహ్వానితులే వచ్చి.